క్యాన్సర్ దేశంలో చాప కింద నీరులా విస్తరిస్తోంది. ఈ మహమ్మారికి కారణమవుతున్న వాటిలో పొగాకు వినియోగం ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికీ అగ్రస్థానంలో ఉందంటున్న నిపుణులు మారుతున్న జీవనశైలి, ఆహారపు అలవాట్లు, వ్యాయామం చేయని పరిస్థితులు క్యాన్సర్ రావడానికి కారణమవుతున్నాయని చెబుతున్నారు. ప్రపంచ క్యాన్సర్ డే సందర్భంగా ఈ ఏడాది ఇచ్చిన లక్ష్యం, దాని సాధన దిశగా వైద్యరంగం చేయాల్సిన కృషి వంటి అంశాలపై విశాఖలోని మహాత్మా గాంధీ క్యాన్సర్ రీసెర్చ్ అండ్ ఆసుపత్రి ఎండీ డాక్టర్ మురళీకృష్ణతో మా ప్రతినిధి కూర్మరాజు ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
ప్రపంచవ్యాప్తంగా మానవాళి మృత్యువాత పడుతున్న సందర్భాల్లో క్యాన్సర్ రెండో స్థానాన్ని ఆక్రమిస్తుంది. క్యాన్సర్ కేసులు గణనీయంగా పెరగడాన్ని ఆందోళన కలిగిస్తుంది. నిపుణులు ఇస్తున్న సూచనలు, అందుబాటులో ఉన్న చికిత్సా విధానాలు క్యాన్సర్ రోగుల పాలిట కొంత ఉపశమనాన్ని కలిగిస్తున్నాయి. ప్రతి ఏటా ఫిబ్రవరి నాలుగున ప్రపంచ క్యాన్సర్ డేగా జరుపుకుంటూ వస్తున్నారు. మనతో Mahatma Gandhi Cancer Research Institute and Hospital managing director doctor Orna Muralikrishna గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. మురళీకృష్ణ గారు, ఈ సంవత్సరం ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా ఇచ్చిన థీమ్ ఏంటి, దాన్ని ఎట్లా రీచ్ అవుతారు?
యునైటెడ్ బై యునిక్ అనే థీమ్తో ఈసారి రావడం జరుగుతుంది. పేషెంట్ సెంట్రిక్ గా ఆ ట్రీట్మెంట్ విధానాలు ఉండాలి తప్ప ఆర్గనైజేషన్ సెంట్రిక్ గానో, సొసైటీ సెంట్రిక్ గానో, అలాగే కంట్రీ సెంట్రిక్ గా ఉండకూడదు అనేది ముఖ్యమైన థీమ్ కింద పెట్టి ఆ థీమ్ని గత నెక్స్ట్ త్రీ ఇయర్స్ కూడా ఈ థీమ్ మీదనే యుఐసిసి వాళ్ళు వెళ్తున్నారు.
ఏ రకమైన అలవాట్లు లేని వాళ్ళకు కూడాను క్యాన్సర్ బారిన పడుతున్న వారి సంఖ్య పెరుగుతూ వస్తుంది. దీన్ని మనం ఎట్లా చూడాల్సి ఉంటుంది? దీన్ని నివారించడానికి ప్రధానంగా మన అధ్యయనాలు ఏం చెప్తున్నాయి?
ఏజ్ మనం మార్చుకోలేం. అంటే ఇప్పుడు మనుషులు డెబ్బై రెండు సంవత్సరాల వరకు బతికే అవకాశాలు, సగటు జీవితకాలం పెరిగింది. యాక్చువల్గా యాభై సంవత్సరాల తర్వాత ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఏజింగ్ పాపులేషన్ వల్ల కూడా క్యాన్సర్ పెరుగుతూ ఉంది. మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పొగాకు సంబంధించిన ఉత్పత్తులు వాడటం అనేది కొన్ని వర్గాల్లో తగ్గినా కూడా కొన్ని వర్గాల్లో పెరగటం జరిగింది. ముఖ్యంగా యంగర్ జనరేషన్లో స్టైల్ కోసం ఈ స్మోకింగ్ అనేది అలవాటు చేసుకుని వాళ్ళు చాలా ఎక్కువగా స్మోకింగ్ ఎక్స్పోజ్ అవుతూ ఉన్నారు. విమెన్ కూడా స్మోకింగ్ చేయటం వల్ల పెరుగుతూ ఉంది. మనం తినే ఆహారం తీసుకుంటే ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నాం, ఫైబర్ ఫుడ్ ఎక్కువ ఉండి ఫ్రూట్స్ వెజిటబుల్స్ తో ఉండి సమతుల్యమైన ఆహారం తీసుకుంటే క్యాన్సర్ రాదని మన అందరికీ తెలుసు. కానీ రెగ్యులర్ గా మనం ఇప్పుడున్న విధానాల్లో జంక్ ఫుడ్ కానీ, high calorie highly processed food, high content of meat, salted food ఇలాంటివన్నీ తీసుకోవటం వల్ల బరువు పెరగటం, ఒబిసిటీ రావటం, ఒబిసిటీ వల్ల మాత్రమే పద్దెనిమిది పర్సెంట్ క్యాన్సర్స్ వస్తాయని ఈ రోజు మనకి తెలుసుకున్నాం. అలాగే hepatitis B infection, hepatitis H P V infections వల్ల క్యాన్సర్స్ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు అంచనాల ప్రకారం ఫ్యామిలీలో ఉంటే వాళ్ళ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉన్న క్యాన్సర్స్ రెండు నుండి మూడు శాతం వస్తున్నాయి.
మనం ఆహారం కల్తీకి వస్తే నూనెల దగ్గర నుంచి కాయగూరల వరకు చెక్ చేసుకునే వ్యవస్థ అయితే సామాన్య మానవుడికి అయితే అందుబాటులో లేదు. ఈ దశలో తనను తాను రక్షించుకోవడం ఎట్లా?
Government regulations, rules, type of గైడెడ్గా గైడ్ లైన్స్ అన్నీ ఉన్నాయి. ఇటువంటి వాడకూడదు, ఇటువంటి వాడాలి, ఇటువంటి వాడితే బ్యాన్, ఇటువంటి వాడితే పనిష్మెంట్ ఉంటుంది. కానీ కాస్ట్ సేవింగ్ కోసం అన్రెగ్యులేటెడ్ ఎన్వైర్న్మెంట్, ఫుడ్ వరకు వచ్చేటప్పటికి రెగ్యులేటెడ్ ఎన్వైర్న్మెంట్ కాదనమాట. ఇది మన food food road side food ఇదంతా రెగ్యులేటెడ్ ఎన్వైర్న్మెంట్ కాదు. అలాగే కేక్స్లోను వాటిలోను వాళ్ళు వాడే కలర్స్ కొన్ని కలర్స్ వరకు పర్మిటెడ్, కానీ అన్ని కలర్స్ వాళ్ళు వాడేవి కాస్ట్ తగ్గించుకోవటం కోసం కొన్ని కలర్స్ అవి వాడటం వల్ల వాటి వల్ల టాక్సిన్స్ పెరుగుతున్నాయి. ఇంత అన్రెగ్యులేటెడ్గా ఫుడ్ కంట్రోల్, ఫుడ్ సేఫ్టీ అనే సిస్టమ్ ఇండియాలో స్ట్రిక్ట్గా లేకపోవటం వల్ల ఫుడ్లో కూడా చాలా టాక్సిన్స్ వచ్చి ఈరోజు మనకి ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి.
క్యాన్సర్ కేసులు పెరుగుతున్న కొద్దీ చికిత్సా విధానాల్లో కూడా అత్యాధునిక చికిత్సలు వస్తున్నాయి. కాస్ట్ అయితే మాత్రం విపరీతంగా పెరుగుతూ వస్తుంది. దీన్ని సామాన్యుడు అందుకునే స్థాయికి చేర్చే అవకాశం మన దేశంలో ఉందంటారా?
అత్యాధునికమైన చికిత్సా విధానాలు మనకి అందుబాటులోకి రావడానికి కారణం ఏంటంటే గ్లోబలైజేషన్. మినిమల్గా సర్జరీ చేసి, మినిమల్గా రేడియేషన్ ఇచ్చి, మినిమల్గా కీమోథెరపీ ఇచ్చి కూడా చాలా మంది పేషెంట్స్ని మనం క్యూర్ చేయొచ్చు. కాబట్టి బ్రెస్ట్ క్యాన్సర్ వస్తే బ్రెస్ట్ మొత్తం రిమూవ్ చేసేయాలా, కాల్లో బోన్లో క్యాన్సర్ వస్తే కాలు మొత్తం తీసేయాలి, రెక్టంలో క్యాన్సర్ వస్తే పేగు మొత్తం తీసేసి పేగు బయట పెట్టాలి. ఇలాంటి విధానాలన్నీ పోయి సరి అయిన అండర్స్టాండింగ్ వల్ల, అన్ని రకాలైన మల్టీ మోడల్ థెరపీ వల్ల మనం ఈరోజు తక్కువ ట్రీట్మెంట్తో, తక్కువ ఖర్చుతో మనం ఈరోజు ట్రీట్మెంట్ చాలా పేషెంట్స్ చేయగలుగుతున్నాం. మళ్ళీ వాళ్ళు వాళ్ళ రెగ్యులర్ లైఫ్లోకి వెళ్లే విధంగా ఈరోజు ట్రీట్మెంట్ చేయగలుగుతూ ఉన్నాం. ఆధునిక విధానాలు తీసుకుంటే మీరు సర్జరీలో ఒకప్పుడు లాప్రోస్కోపీ సర్జరీ చాలా కాస్ట్లీ ఉండేది. ఈ రోజు అది నార్మల్ సర్జరీ లాగానే అయిపోయింది. రోబోటిక్ సర్జరీ కూడా ఒకసారి ఎక్కువ మంది ఈ టెక్నాలజీ తీసుకురాగలిగితే, రోబోటిక్ కంపెనీలు కూడా వస్తే, ఆ కాంపిటీషన్ ఉంటే దానివల్ల రోబోటిక్ సర్జరీ కూడా తగ్గిపోతుంది కాస్ట్. ఎక్కడైతే రోబోటిక్ సర్జరీ వల్ల ఉపయోగం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందో వాళ్ళలో మాత్రమే అది అడ్వైజ్ చేస్తాము. రేడియేషన్ టెక్నాలజీలో కూడా అంతే. జనరిక్ మెడిసిన్స్ వచ్చినాక ఖర్చు one by tenth, one by twenty eighth కూడా మనకి ఈరోజు అయిపోయే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన బడ్జెట్లో కూడా ఏవైతే డ్రగ్స్ are and D వల్ల పేటెంట్లు ఉన్నాయో వాటన్నిటి మీద కూడా ఇంతకు ముందు విధిస్తున్న కస్టమ్స్ సుంకమంతా ఇప్పుడు తగ్గించడం జరిగింది. దీనివల్ల పేషెంట్స్ కాస్ట్లో కనీసం మా అంచనాల ప్రకారం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాస్ట్ తగ్గే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం ద్వారా అవుతున్న ఆయుష్మాన్ భారత్ స్కీమ్లోను, అలాగనే రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్న ఎన్టీఆర్ వైద్య సేవ స్కీమ్లోను సామాన్య మానవుడికి పూర్తిగా క్యూర్ అయ్యేదానికి seventy to eighty percent cancer treatment విధానాలు పేదవాడికి ఫ్రీగా అందించే స్కీములు మనకి ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఆ మిగతా ఇరవై పర్సెంట్ మాత్రమే ఇన్సూరెన్స్. అందుకనే మేము ఎవరైతే బీపీఎల్ పాపులేషన్లో ఉండరో వాళ్ళందరూ ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకోవాలని, క్యాన్సర్కి సంబంధించిన రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉంటే వాటికి సంబంధించిన స్క్రీనింగ్ టెస్టులు ముందుగానే చేయించుకొని అప్రమత్తంగా ఉండాలని మేము చెప్తూ ఉంటాం.
క్యాన్సర్కి సంబంధించి ఆధునిక వైద్య విధానంతో పాటు భారతీయ వైద్య విధానాలు అందుబాటులో ఉన్నాయనేసేమో విస్తృతమైన ప్రచారం జరుగుతుంది. వీటిని సమన్వయం చేసుకుంటే పేషెంట్కి మరింతగా మేలు జరిగే అవకాశం ఉంటుందంటారా?
క్యాన్సర్ లాంటి ప్రాణాంతకమైన జబ్బులకి మాత్రం always we advise evidence based medicine. కానీ సిమ్టమ్స్ వచ్చినప్పుడు కొన్ని కొన్ని క్యాన్సర్ ట్రీట్మెంట్ టైంలో కానీ, క్యాన్సర్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కానీ ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్స్, హోమియోపతి మెడిసిన్స్ కూడా మేము వాడమని వాళ్ళకి చెప్తూ ఉంటాం. కానీ అసలు శాస్త్రీయ విధానాల్ని పక్కన పెట్టేసి అలోపతి వాళ్ళ అవగాహన లేకుండా భయపడి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్కి, హోమియోపతికి ట్రీట్మెంట్కి మాత్రం ఖచ్చితంగా వెళ్ళకూడదని మేము సలహా ఇస్తాం.
ఈ యూత్కి ఈ క్యాన్సర్ బారిన పడకుండా మీరు ఈ క్యాన్సర్ డే సందర్భంగా వాళ్ళకి చెప్పే విజ్ఞప్తి కానీ లేకపోతే చేసే అప్పీల్ ఏంటి?
సో ఫ్రెండ్స్ ఎంకరేజ్ చేశారనో, స్టైల్ కోసమో, సినిమా హీరో వాడారనో పొగాకు సంబంధించిన ఉత్పత్తులకి అవగా అలవాటు పడటం అనేది మంచిది కాదు. వల్ల పది నుండి పదిహేను సంవత్సరాల జీవితం కోల్పోయే అవకాశం ఉంటుంది కాబట్టి మీతో పాటు మీ ఫ్యామిలీ కూడా ఎఫెక్ట్ అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా పొగాకు సంబంధించిన ఉత్పత్తులకి దూరంగా ఉండాలి, మీకు నచ్చినా నచ్చకపోయినా. అలాగనే ఆల్కహాల్కి కూడా దూరంగా ఉంటే మంచిది. డైటరీ అడ్వైజెస్ అన్నీ రెగ్యులర్గా ఫాలో అవ్వి ఎంత మీ హైట్కి మీ ఏజ్కి మీరు ఎంత వెయిట్ ఉండాలో అంత వెయిట్ ఉంటా రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసి ఈ మూడు చేయగలిగి, నాలుగోది ఏంటంటే పర్టికులర్గా వ్యాక్సినేషన్, హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనే వ్యాక్సిన్ ముఖ్యంగా అమ్మాయిలు తొమ్మిది సంవత్సరాల వయసు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసులో ఒక డోసు తీసుకున్నా సరిపోతుంది. పద్నాలుగు సంవత్సరాల నుండి ఇరవై ఏడు సంవత్సరాల వరకు రెండు డోసులు తీసుకుంటే వందకి వంద శాతం సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భసంచి ముఖద్వారం నుండి వచ్చే క్యాన్సర్ ఏదైతే ప్రాణాంతకమైన క్యాన్సరో దాని నుండి మనం మనల్ని కాపాడుకోవచ్చు. కాబట్టి ప్రజలకి అవగాహన ఉండాలి, వాళ్ళ పిల్లల్ని వెంటనే దీని వ్యాక్సినేషన్ చేయించాలి. అలాగనే మేము గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తుందంటే కనీసం ఈ పిల్లల్ని ఆడపిల్లలు నైన్ టు ఫోర్టీన్ ఇయర్స్లో ఒక డోసు, ఫోర్టీన్ ఇయర్స్ నుండి ట్వంటీ సెవెన్ వరకు ఒక రెండు డోసులు గవర్నమెంట్ ఇండియాలోనే తయారవుతున్న ఆ వ్యాక్సిన్ని ఫ్రీగా ఇచ్చేది కానీ సబ్సిడైజ్డ్ ప్రోగ్రామ్స్లో ఇచ్చేది కానీ పెట్టి, అలాగనే యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో పెడితే మన ఆడపిల్లల్ని, మన ఫ్యామిలీస్ని మన ఫ్యూచర్లో ఈ ప్రాణాంతకమైన క్యాన్సర్ నుండి కాపాడుకోవచ్చు.
ధన్యవాదాలండి. ఇది డాక్టర్ మురళీకృష్ణ గారి మనోగతం. కేవలం ఏ శ్రీనివాస్తో కూర్మరాజు, ETV న్యూస్, విశాఖపట్నం.